కెన్యా అడవుల్లో జరగనున్న మహేష్ బాబు రాజమౌళి SSMB 29 మూవీ షూటింగ్. Producer KL Narayana గారు ఈ మూవీని ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. రాజమౌళి డైరెక్షన్లో మూవీ అనగానే మూవీపై భారీ అంచనాలు ఉంటాయి. అందులోనూ మహేష్ బాబు రాజమౌళి కాంబో అంటే ఇక ప్రేక్షకుల్లో ఎన్నో అంచనాలు ఉంటాయి. మన తెలుగు సినిమాకి ప్రపంచ స్థాయిలో ఖ్యాతి తీసుకు వచ్చిన ఘనత రాజమౌళి గారికే దక్కింది. ఆయన దర్శకత్వంలో కొత్తగా రూపొందుతున్న చిత్రం SSMB 29. ఈ మూవీలో మహేష్ సరసన బాలీవుడ్ బ్యూటీ ప్రియాంకా చోప్రా గారు హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. కాగా మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న మూవీ గురించి రోజు రోజుకి ఒక అప్డేట్ అయితే వస్తుంది. రీసెంట్గా ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ కెన్యా అడవుల్లో నిర్వహించబోతున్నట్లు జక్కన్న ప్లాన్ చేసినట్లు సినీ వర్గాలు వెల్లడించాయి. అలాగే అల్యూమినియం ఫ్యాక్టరీ కూడా ఆయన ఎంచుకున్న లొకేషన్స్లో ఒకటి అని సినీ వర్గాలు తెలిపాయి. కాగా ఈ చిత్రానికి ఆస్కార్ అవార్డ్ గ్రహీత MM కీరవాణి గారు సంగీతం అందిస్తున్నారు. కాగా డైరెక్టర్ రాజమౌళి, బాలీవుడ్ బ్యూటీ ప్రియాంకా చోప్రా, అలాగే MM కీరవాణి గారు ముగ్గురు దిగిన ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. భారీ యాక్షన్ అడ్వెంచర్ బ్యాక్ డ్రాప్లో రూపొందుతున్న చిత్రం ఇది.